నమస్కారం friends, welcome to Stock Pulse. ప్రఖ్యాత శాస్త్రవేత్త థామస్ ఎడిసన్ ఒకప్పుడేమన్నారంటే, మేము విద్యుత్తును ఎంత చౌకగా చేస్తామంటే కేవలం ధనవంతులు మాత్రమే కొవ్వొత్తులను కాల్చుతారు. We will make electricity so cheap that only the rich will burn candles. కానీ ఈ రోజు మన దేశంలో పరిస్థితి చూస్తే చాలా విచిత్రంగా ఉంది. ఇండియాలో 99.6% ఇళ్లకు కరెంటుంది. డిమాండ్ పీక్ స్టేజ్లో ఉంది. కానీ స్టాక్ మార్కెట్లో పవర్ సెక్టర్ ఇన్వెస్టర్లు మాత్రం నిజంగానే కొవ్వొత్తులు పట్టుకుని వెతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గత కొన్నేళ్లలో పవర్ స్టాక్స్, ముఖ్యంగా రెన్యూవబుల్ ఎనర్జీ స్టాక్స్ 50 నుండి 60% వరకు పడిపోయాయి. అసలేం జరుగుతోంది? ఒకపక్క దేశంలో కరెంటు డిమాండ్ విపరీతంగా ఉంది. ఆగస్ట్ నెలలో మన గ్రిడ్ డిమాండ్ ఆల్-టైమ్ హై 250 గిగావాట్లకు చేరింది. గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఏఐ డేటా సెంటర్స్కి పవర్ చాలా అవసరం. పేపర్ మీద చూస్తే ఇది గోల్డెన్ పీరియడ్ లాగా కనిపిస్తోంది. కానీ మార్కెట్లో మాత్రం బ్లడ్ బాత్ నడుస్తోంది. అదానీ గ్రీన్ 50% పడింది. Sterling and Wilson, Inox Wind లాంటి కంపెనీలు తమ 52 వీక్ హైస్ నుండి భారీగా కరెక్షన్ అయ్యాయి. ఈరోజు ఈ వీడియోలో మనం పవర్ సెక్టర్ లోతుల్లోకి వెళ్లి అసలు ఈ సెక్టర్ ఎందుకు ఇంత ట్రిక్కీగా ఉందో డేటాతో సహా తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో అవసరం లేనప్పుడు లైట్లు ఆఫ్ చేయండి. ఎందుకంటే మీ ఇంటికి ఒక్క యూనిట్ కరెంట్ రావాలంటే మన పవర్ కంపెనీలు 3 యూనిట్ల కరెంట్ ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. అవును, ఇది నిజం. అది ఎందుకో ఈ వీడియో చివర్లో మీకే అర్థమవుతుంది. మనం స్టాక్స్ గురించి మాట్లాడుకునే ముందు అసలు ఈ సెక్టార్ స్ట్రక్చర్ని ఒక్క నిమిషంలో అర్థం చేసుకుందాం. పవర్ సెక్టర్ అంటే కేవలం కరెంట్ తయారు చేయడం మాత్రమే కాదు. ఇది మూడు భాగాలుగా ఉంటుంది. జనరేషన్, ఉత్పత్తి. ఇక్కడే కరెంట్ పుడుతుంది. బొగ్గు, సోలార్, విండ్ లేదా హైడ్రో ద్వారా ఎలక్ట్రిసిటీని తయారు చేస్తారు. NTPC, Adani power, Tata power, JSW energy వంటి కంపెనీలు ఇక్కడున్నాయి. వీళ్లకు కావాల్సిన మెషినరీని BHEL, Siemens వంటి కంపెనీలు ఇస్తాయి. ట్రాన్స్మిషన్, సరఫరా. తయారైన కరెంట్ను ఒకచోట నుండి మరోచోటికి, అంటే పవర్ ప్లాంట్ నుండి సబ్స్టేషన్లకు తీసుకెళ్లే హైవేలివి. ఇక్కడ మన దేశానికి వెన్నెముక పవర్ గ్రిడ్ కార్పొరేషన్. డిస్ట్రిబ్యూషన్, పంపిణీ, డిస్కామ్స్. సబ్స్టేషన్ నుండి మన ఇంటికి కరెంట్ ఇచ్చేది వీళ్లే. డబ్బులు వసూలు చేసి వెనకున్న కంపెనీలకు ఇవ్వాల్సింది కూడా వీళ్లే. కానీ ఇక్కడే అసలు లీకేజ్ జరుగుతోంది. ఇప్పుడు ఒక్కో సెగ్మెంట్లో ఉన్న సమస్యలేంటో, అవి స్టాక్స్ని ఎలా దెబ్బతీస్తున్నాయో చూద్దాం. నేనిందాక చెప్పాను కదా, ఒక యూనిట్ మీ ఇంటికి రావాలంటే 3 యూనిట్లు ఉత్పత్తి చేయాలని. దీని వెనుక ఉన్నది థర్మోడైనమిక్స్ మరియు సిస్టమ్ లాసెస్. మన దేశంలో ఇప్పటికీ 70% కరెంట్ బొగ్గు నుండే, అంటే థర్మల్ నుండే వస్తోంది. కానీ మన పవర్ ప్లాంట్ల సామర్థ్యం చాలా తక్కువ. ఒక థర్మల్ ప్లాంట్ సామర్థ్యం సుమారు 33 నుండి 35% మాత్రమే ఉంటుంది. అంటే 100 యూనిట్ల శక్తిని ఇచ్చే బొగ్గును కాలిస్తే కేవలం 35 యూనిట్ల కరెంటు మాత్రమే తయారవుతుంది. మిగతా 65% వేడి రూపంలో వృధా అవుతుంది. తయారైన కరెంట్లో కూడా 8 నుండి 9% ఆ ప్లాంట్ నడవడానికే, అంటే ఆక్సిలరీ కన్జంప్షన్కి ఖర్చవుతుంది. ఆ తర్వాత ట్రాన్స్మిషన్ మరియు డిస్ట్రిబ్యూషన్లో మరో 15 నుండి 17% లాస్ అవుతుంది.
అందుకే జనరేషన్ కంపెనీల మీద చాలా ఒత్తిడుంటుంది. బొగ్గు రేట్లు పెరిగితే వాటి లాభాలు ఆవిరైపోతాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మళ్లీ థర్మల్ వైపు చూస్తోంది. కొత్తగా 19.2 గిగావాట్ థర్మల్ కెపాసిటీని అవార్డ్ చేశారు. ఎందుకంటే సోలార్, విండ్ ఎప్పుడూ అందుబాటులో ఉండవు కాబట్టి గ్రిడ్ కుల్లిపోకుండా ఉండాలంటే థర్మల్ పవర్ తప్పనిసరి. అందుకే బీహెచ్ఈఎల్, ఎల్ఎన్టీ వంటి కంపెనీలకు మళ్లీ ఆర్డర్లు వస్తున్నాయి. ఇప్పుడు అందరూ ఆసక్తిగా చూస్తున్న రెన్యూవబుల్ ఎనర్జీ గురించి మాట్లాడుకుందాం. ఇండియా 2030కి 500 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ సాధించాలనే టార్గెట్ పెట్టుకుంది. పేపర్ మీద అంతా బాగానే ఉంది, కానీ గ్రౌండ్ రియాలిటీ వేరు. ఇక్కడ రెండు పెద్ద సమస్యలున్నాయి. 1. The paper projects. ప్రస్తుతం సుమారు 40 నుండి 45 గిగావాట్ల రెన్యూవబుల్ ప్రాజెక్టులకు బిడ్లు ఫైనల్ అయ్యాయి. కానీ వాటికింకా పీపీఏలు లేదా పీఎస్ఏలు సంతకం కాలేదు. పీపీఏ అంటే ఏమిటి? నేను తయారుచేసే కరెంట్ను ఫలానా రేటుకి ఇన్నేళ్లపాటు కొంటాను అని డిస్కామ్లిచ్చే గ్యారంటీ. ఈ సంతకం లేకపోతే బ్యాంకు లోన్ ఇవ్వదు, ప్రాజెక్ట్ మొదలవ్వదు. ఎందుకు ఆలస్యమవుతోంది? మన డిస్కామ్స్లు చాలా తెలివైనవి. సోలార్ రేట్లు ఇంకా తగ్గుతాయని ఆశపడుతున్నాయి. ఉదాహరణకు నిన్నటి ఆక్షన్లో యూనిట్ 2.60 రూపాయలుంటే రేపు 2.50 అవుతుందేమో అని వెయిట్ చేస్తున్నాయి. దీనివల్ల డెవలపర్స్లు అంటే అదానీ గ్రీన్, రిన్యూ వంటి వాటి చేతిలో ఆర్డర్ బుక్ ఉంటుంది, కానీ ఆదాయముండదు. అందుకే మార్కెట్ ఈ స్టాక్స్ని రీ రేటింగ్ చేస్తోంది. The toughest one is FDRE. Solar, wind ఎప్పుడూ రావు. గాలి వీచినప్పుడే విండ్ పవర్, ఎండ ఉన్నప్పుడే సోలార్ పవర్. దీన్ని సరిచేయడానికి గవర్నమెంట్ ఎఫ్డీఆర్ఈ టెండర్లు తెచ్చింది. అంటే బ్యాటరీలో స్టోర్ చేసి అవసరమైనప్పుడు కరెంటివ్వాలి. కానీ సమస్య ఏంటంటే బ్యాటరీ కాస్ట్ వల్ల ఈ కరెంట్ రేట్ యూనిట్కి 4.50 రూపాయల నుండి 5 రూపాయల వరకు పడుతోంది. డిస్కామ్లకు ఇది చాలా ఎక్కువ. థర్మల్ పవర్ 3.50కే వస్తుంటే 5 రూపాయలు పెట్టి గ్రీన్ పవర్ ఎందుకు కొనాలని ఆలోచిస్తున్నాయి. అందుకే ఎఫ్డీఆర్ఈ ప్రాజెక్టులు స్లో అయ్యాయి. The silver lining. ఒక మంచి విషయమేంటంటే లిథియం అయాన్ బ్యాటరీ ధరలు భారీగా పడిపోతున్నాయి. 2025కి ఇవి $108 పర్ కిలోవాట్ అవర్కి పడిపోయాయి. ఇది ఇలాగే కొనసాగితే 2026-27 నాటికి స్టోరేజ్ ప్రాజెక్టులు లాభదాయకంగా మారతాయి. అప్పుడు మళ్లీ ఈ సెక్టార్కి బూమ్ వస్తుంది. ఫ్రెండ్స్, పవర్ సెక్టార్లో ఇప్పుడు అతిపెద్ద సమస్య ట్రాన్స్మిషన్. జనరేషన్ అనేది గుండె అయితే ట్రాన్స్మిషన్ అనేది రక్తనాళాలు. ఇప్పుడు మన రక్తనాళాల్లో బ్లాకేజీలున్నాయి. దీనికి ప్రధాన కారణం టైం గ్యాప్. ఒక సోలార్ ప్లాంట్ కట్టడానికి 18 నెలలు చాలు. కానీ ఆ పవర్ని తీసుకెళ్లే ట్రాన్స్మిషన్ లైన్ కట్టడానికి 3 నుండి 5 సంవత్సరాలు పడుతుంది. దీనివల్ల రాజస్థాన్, గుజరాత్లో సోలార్ ప్లాంట్లు రెడీగా ఉన్నాయి. కానీ ఆ కరెంట్ని ఢిల్లీకో ముంబైకో తీసుకెళ్లడానికి లైన్లు లేవు. దీన్నే స్ట్రాండెడ్ కెపాసిటీ అంటారు. సుమారు 50 గిగావాట్ల సోలార్ కెపాసిటీ ఇలాగే చిక్కుకుపోయింది. దీనివల్ల కర్టైల్మెంట్ జరుగుతోంది. రాజస్థాన్లో సోలార్ కర్టైల్మెంట్ 50% వరకు వెళ్ళింది. సోలార్ కంపెనీలకు ఇది డైరెక్ట్ లాస్, ఎందుకంటే ఎండ ఉన్నా కరెంట్ అమ్మలేరు. HVDC, high voltage direct current కొరత.
దూర ప్రాంతాలకు కరెంట్ పంపాలంటే HVDC technology కావాలి. దీనికి కావాల్సిన పరికరాలు, ట్రాన్స్ఫార్మర్స్, ఐజీబీటీలు తయారు చేసేవి ప్రపంచంలో కొద్ది కంపెనీలే. హిటాచీ ఎనర్జీ, సీమెన్స్ వంటివి. వీటికిప్పుడు ఫుల్ డిమాండుంది. ఆర్డర్ ఇస్తే డెలివరీకి 3 నుండి 4 ఏళ్లు పడుతోంది. అందుకే హిటాచీ ఎనర్జీ, సీమెన్స్ స్టాక్స్ అంత ప్రీమియంలో ట్రేడ్ అవుతున్నాయి. రీసెంట్గా ఒక న్యూస్ వచ్చింది. భారతీయ డిస్కాంలో FY25లో 2701 కోట్ల లాభాన్ని, ప్రాఫిట్ని చూపించాయి అని. ఇది వినగానే అద్భుతమనిపిస్తోంది. కానీ దీని వెనుక ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ ఉంది. ప్రభుత్వం లేట్ పేమెంట్ సర్చార్జ్ రూల్స్ అనే ఒక కొత్త రూల్ తెచ్చింది. దీని ప్రకారం డిస్కాంలు పవర్ జనరేషన్ కంపెనీలకు, అంటే ఎన్టీపీసీ వంటి వాటికి డబ్బులు కట్టకపోతే వాటికి కరెంట్ కట్ చేస్తారు. దీంతో డిస్కాంలు ఏం చేశాయి? తమ బకాయిలను కట్టడానికి పీఎఫ్సీ, ఆర్ఈసీ లాంటి సంస్థల దగ్గర లోన్లు తీసుకున్నాయి. అంటే పాత అప్పు తీర్చడానికి కొత్త అప్పు చేశాయి. దీనివల్ల జనరేషన్ కంపెనీల పుస్తకాల్లా అప్పులు క్లియర్ అయ్యాయి. కానీ డిస్కాంల నెత్తిమీద అప్పు అలాగే ఉంది. అయితే ఒక మంచి విషయమేంటంటే ఏటీఎన్సీ లాసెస్ 22% నుండి 15%కి తగ్గాయి. స్మార్ట్ మీటర్ల వల్ల ఇది సాధ్యమైంది. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఇన్వెస్టర్లుగా మనమేం చేయాలి? డిస్క్లైమర్: ఈ వీడియో కేవలం సమాచారం కోసం మాత్రమే. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. నేను సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ని కాదు. అదానీ గ్రీన్ అండ్ రిన్యూవబుల్స్, ఇవి 50% ఎందుకు పడ్డాయి? ఒకటి, వాల్యుయేషన్స్ చాలా ఎక్కువగా ఉండడం. రెండు, ఈ ఎగ్జిక్యూషన్ డిలేస్, అంటే ట్రాన్స్మిషన్ లేక. ఈ స్టాక్స్ మళ్లీ పుంజుకోవాలంటే ట్రాన్స్మిషన్ లైన్లు పూర్తి కావాలి మరియు బ్యాటరీ ధరలు తగ్గి ఎఫ్డీఆర్ఈ ప్రాజెక్టులు లాభాల్లోకి రావాలి. అప్పటి వరకు ఇవి wait and watch. Sterling and Wilson, Inox Wind, Suzlon, ఇవి ఈపీసీ మరియు ఎక్విప్మెంట్ ప్లేయర్స్. ఆర్డర్ బుక్ బాగుంది, కానీ గ్రౌండ్లో పని జరిగితేనే వీళ్లకు డబ్బులు వస్తాయి. పీపీఏలు సైన్ అయ్యి ప్రాజెక్టులు కదలడం మొదలైతేనే ఈ స్టాక్స్ సేఫ్. పవర్ గ్రిడ్ మరియు ఎన్టీపీసీ, ఇవి డిఫెన్సివ్ బెట్స్. పవర్ గ్రిడ్కి రెగ్యులేటెడ్ రిటర్న్స్ ఉంటాయి. మార్కెట్ పడినా ఇవి పెద్దగా పడవు. సేఫ్ గేమ్ ఆడేవారికి ఇవి బెటర్. హిటాచీ ఎనర్జీ మరియు సీమెన్స్, ఇవి టెక్నాలజీ మోనోపోలీస్. ట్రాన్స్మిషన్ బాటిల్నెక్ వల్ల వీళ్ళకి విపరీతమైన డిమాండ్ ఉంది. కానీ వాల్యుయేషన్స్, పీఈ రేషియో చాలా ఎక్కువగా ఉన్నాయి, 80 నుండి 100 ఎక్స్. ఏ చిన్న నెగటివ్ న్యూస్ వచ్చినా కరెక్షన్ రావచ్చు. కానీ లాంగ్ టర్మ్లో వీళ్లే కింగ్స్.
కామెంట్స్లో చాలామంది Quality Power మరియు Transrail Lighting గురించి అడుగుతున్నారు. Good pick. మనమిందాక ట్రాన్స్మిషన్ బాటిల్ నెక్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ రెండు కంపెనీలు ఆ సమస్యను పరిష్కరించే స్పెషలిస్ట్ డాక్టర్లు లాంటివి. వీటిని సింపుల్గా ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. 1. Quality Power Electrical Equipments Limited, the grid tech specialist. ఇది కేవలం ఒక ఎక్విప్మెంట్ కంపెనీ కాదు, గ్రిడ్ స్టెబిలిటీకి కావాల్సిన హైటెక్ పరికరాలను తయారు చేసే కంపెనీ. మనమిందాక హెచ్విడిసి మరియు ఫ్యాక్ట్స్, అంటే ఫ్లెక్సిబుల్ ఏసీ ట్రాన్స్మిషన్ సిస్టమ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. అంటే కరెంట్ లాస్ కాకుండా దూర ప్రాంతాలకు పంపే టెక్నాలజీ. ఈ టెక్నాలజీకి కావాల్సిన critical components, reactors, capacitors, line traps వీళ్లు తయారు చేస్తారు. గ్రిడ్లో వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్ రాకుండా చూసే బాధ్యత వీరి పరికరాలదే.
గ్రోత్ ట్రిగ్గర్: రీసెంట్గా వీళ్లు వీరాల్ కంట్రోల్స్ మరియు మెహ్రూ ఎలక్ట్రికల్ అనే కంపెనీలను కొనుగోలు చేశారు. అక్విజిషన్స్. దీనివల్ల వీళ్ల ప్రాడక్ట్ పోర్ట్ఫోలియో ఇంకా బలపడింది. Financials and stock: February 2025లో list అయిన ఈ కంపెనీ లిస్టింగ్ తర్వాత కొంత కరెక్షన్ చూసింది, -30% in recent months. కానీ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎందుకంటే రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్, విండ్ గ్రిడ్కి కనెక్ట్ అయినప్పుడు వచ్చే ఫ్లక్చువేషన్స్ని కంట్రోల్ చేయడానికి వీరి పరికరాలు తప్పనిసరి. ఇది ఒక నీష్ ప్లేయర్, పెద్దగా పోటీ లేని హై టెక్నాలజీ ఏరియాలో ఉంది. లాంగ్ టర్మ్లో గ్రిడ్ మోడర్నైజేషన్ థీమ్కి ఇది perfect play. Transrail Lighting, the infrastructure builder. Quality Power technology అయితే ట్రాన్స్రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే గ్రౌండ్ లెవెల్లో టవర్లు కట్టేది వీళ్లే. ఇది ఒక EPC, engineering, procurement, construction company. Power transmission టవర్లు, సబ్ స్టేషన్లు కట్టడం, రైల్వే ఎలక్ట్రిఫికేషన్ చేయడం వీరి పని. వీరికి సొంతంగా టవర్లు మరియు కండక్టర్లు, అంటే వైర్లు తయారుచేసే ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆర్డర్ బుక్: ఇది చాలా ఇంట్రెస్టింగ్. వీరి ఆర్డర్ బుక్ దాదాపు 17,800 కోట్లు యాజ్ ఆఫ్ సెప్టెంబర్ 2025. ఇది వీరి వార్షిక ఆదాయానికి 3 నుంచి 4 రెట్లు ఎక్కువ. అంటే వచ్చే 3 ఏళ్ల వరకు వీళ్లకు ఫుల్ పని ఉంది. రీసెంట్ పర్ఫార్మెన్స్: Q2 FY26లో వీరి లాభాలు, PAT 65% పెరిగాయి. ఆదాయం 43% పెరిగింది. ఇది చాలా స్ట్రాంగ్ గ్రోత్. గల్ఫ్ దేశాల GCC నుండి కూడా వీరికి భారీ ఆర్డర్లు వస్తున్నాయి. ఇది ఒక high growth EPC player. Transmission లైన్ల నిర్మాణం స్పీడ్ అందుకోవాలి కాబట్టి ట్రాన్స్రైల్ లాంటి కంపెనీలకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. డిసెంబర్ 2024లో లిస్టైనప్పటి నుండి ఇన్వెస్టర్ల రాడార్లో ఉంది. చివరగా, భారతీయ పవర్ సెక్టార్ అంతం కాలేదు, కేవలం విశ్రాంతి తీసుకుంటోంది. ఇది ఒక మ్యారథాన్ రన్నర్ లాంటిది. ప్రెజెంట్ షూలేస్ కట్టుకోవడానికి ఆగింది. 500 గిగావాట్ టార్గెట్ అలాగే ఉంది. డిమాండ్ పెరుగుతూనే ఉంది. ట్రాన్స్మిషన్ సమస్యలు తీరడానికి, బ్యాటరీ కాస్ట్ తగ్గడానికి ఇంకో 12 టు 18 మంత్స్ పట్టొచ్చు. ఈలోపు స్టాక్స్ వాలటైల్, అంటే అస్థిరంగా ఉంటాయి. మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే పేపర్ ప్రాజెక్ట్స్ని చూసి కాకుండా ఎగ్జిక్యూషన్ కేపబిలిటీ ఉన్న కంపెనీలను ఎంచుకోండి. ముఖ్యంగా గ్రిడ్ టెక్నాలజీ, అంటే HVDC మరియు ఎఫిషియంట్ పవర్ ప్రొడ్యూసర్స్ వైపు చూడండి. మీరు హై టెక్నాలజీ అండ్ మార్జిన్స్ని ఇష్టపడితే క్వాలిటీ పవర్ వైపు చూడొచ్చు. కొంచెం రిస్క్ ఎక్కువ, కానీ నిచ్ మార్కెట్. మీరు volume growth and large order బుక్ని ఇష్టపడితే Transrail Lighting సేఫ్ బెట్, ఎందుకంటే చేతి నిండా పని ఉంది. ఈ రెండు కంపెనీలు కూడా మన దేశం పెట్టుకున్న 500 గిగావాట్స్ టార్గెట్ని రీచ్ అవ్వడానికి చాలా అవసరం. కానీ గుర్తుంచుకోండి, ఇవి రెండూ కూడా స్మాల్ మరియు మిడ్ క్యాప్ కేటగిరీలోకి వస్తాయి కాబట్టి వాలటైలిటీ, అంటే అస్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇన్డెప్త్ ఎనాలిసిస్ కోసం స్టాక్ పల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.